Welcome to Politent Media. తెలంగాణకు సంబంధించినంత వరకు కొత్త బీజేపీ అధ్యక్షులు ఎవరెవరు అన్న చర్చకు ఇక ఫుల్ స్టాప్ పడింది. పార్టీ సీనియారిటీకి సంబంధించి అదేవిధంగా లాయల్టీ, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్లకు పెద్ద పదవులు వస్తాయని ఇండికేషన్ బీజేపీ ఇచ్చినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. అందుకోసమే ఎన్ Ramachandar రావుని Telangana BJP అధ్యక్షులుగా పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఇది ఒక కీలక నిర్ణయంగా చూడాలి. ఎందుకంటే ఎన్ Ramachandra Rao పేరు కన్నా ముందు చాలా పేర్లు వినిపించాయి. తెలంగాణకు సంబంధించినంత వరకు అధ్యక్ష రేస్లో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా Etela Rajender పేరు చాలా కాలం వినిపించింది. ఆ తర్వాత డీకే అరుణ పేరు వినిపించింది. మళ్ళీ Bandi Sanjayకి అవకాశం కల్పిస్తారని ఒక ప్రచారం జరిగింది. అరవింద్ కూడా ఒక కొంత అవకాశం ఉన్నట్టుగా చాలా రకాలు ప్రచారం జరిగినప్పటికీ అధిష్టానం మాత్రం చివరి నిమిషం వరకు కొంత అటు ఇటు ఇటుగానే ఆలోచించి ఎట్టకేలకు Ramachandra Rao కి ఇవ్వాలని నిర్ణయించింది. ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ ఈక్వేషన్స్ చూస్తే బీసీలకే ఇవ్వాలి. ఎందుకంటే పార్టీకి సంబంధించి ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్న, అంటే నిన్నటి వరకు అధ్యక్షుడిగా ఉన్న Kishan Reddy రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో కీలక శాఖకు మంత్రిగా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని కాదని మళ్ళీ ఇప్పుడు ఎవరికి అవకాశం ఇస్తున్నారంటే చాలా వరకు బీసీలకే ఈసారి అవకాశం ఇస్తారన్న ఒక చర్చ మాత్రం పార్టీలో జరిగినప్పటికీ చివరి నిమిషంలో కొంత మార్పులు చేర్పులు జరిగినట్టుగా కనిపిస్తుంది. సంఘ్ పరివార్ ఏదైతే ఉంటుందో బీజేపీకి సంబంధించి కీలక నిర్ణయాల విషయంలో సంఘ్ పరివార్కి సంబంధించిన అభిప్రాయాన్ని ఖచ్చితంగా తీసుకుంటారు. మొదటి నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలి తప్ప కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి అవకాశం ఇస్తూ పోతే కొంత అది నెగిటివ్ పోతుంది. బీజేపీ ఇమేజ్ ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కొంత దెబ్బతింటుంది కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించి Ramachandra Rao కి అవకాశం ఇచ్చింది. సో నెక్స్ట్ ఏం చేస్తారు మిగతా నేతలు? ముఖ్యంగా Etela Rajender పేరు చాలా వినిపించింది. ఆయన పేరు దాదాపుగా ఖరారైందని ఒక ప్రచారం కూడా జరిగినప్పటికీ Etela Rajender విషయంలో రెండు మూడు ఫ్యాక్టర్స్ కొంత నెగిటివ్గా పనిచేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకటి, బీఆర్ఎస్ నుంచి అతను ఇక్కడికి రావడం. బీఆర్ఎస్కి సంబంధించి రెండు ప్రధానమైన ఆరోపణలు గత ప్రభుత్వంపై ప్రస్తుతం ఉన్నాయి. ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు, రెండోది ఫోన్ ట్యాపింగ్. ఈ రెండు వ్యవహారాలకు సంబంధించి ఆ కాలంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పట్లో Etela Rajender మంత్రిగా పనిచేశారు. ఈ ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి బీజేపీలో ఉన్న కొందరు నేతల వాదన మరో రకంగా ఉంది, Etela Rajender వాదన మరొక రకంగా కనిపించింది. Bandi Sanjay వ్యాఖ్యలు వేరే రకంగా ఉన్నాయి, Etela Rajender వ్యాఖ్యలు వేరే రకంగా ఉండే. సో దీ కారణంగానే కొంచెం అధిష్టానం అన్ని విషయాలు ఆలోచించే ఈటల రాజేందర్కు మరో అవకాశం, అంటే మరో విధంగా మంచి పొజిషన్ కానీ పదవి కానీ ఏదైనా ఇవ్వాలే తప్ప పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వకూడదని నిర్ణయించినట్టుగా తెలిసింది. ఆ మేరకు ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆయన ఒప్పుకున్న తర్వాతనే Ramachandra Rao పేరును ఖరారు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో బీజేపీ ఒక పెద్ద టాస్క్తో ముందుకెళ్తుంది. ఎందుకంటే మూడేళ్ల పాటు Ramachandra Rao ఏ పార్టీ అధ్యక్ష పదవిగా పనిచేసే అవకాశం ఉంది. త్వరలో లోకల్ బాడీస్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా రాబోతున్న నేపథ్యంలో పెద్ద బాధ్యతనే Ramachandra Rao పైన ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి Telangana BJP అధ్యక్ష ఎంపికకు సంబంధించి రెండు విషయాలను బీజేపీ నాయకత్వం స్పష్టం చేసింది. పార్టీలో మొదటి నుంచి ఉన్న వారికి ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా కాంట్రవర్సీలు కానీ లేకపోతే ఇతర పార్టీల విషయంలో పార్టీ లైన్ దాటి మాట్లాడే వరకు మాత్రం అవకాశం ఉండదని క్లియర్గా ఇండికేషన్ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది.